బీసీల సంక్షేమమే లక్ష్యంగా టీడీపీ పనిచేసిందని, ఇకనైనా బీసీ సోదరి సోదరీమణులు కళ్ళు తెరవాలని, రాష్ట్రంలో బీసీలకు జరుగుతున్న అన్యాయాలను గ్రహించాలని ఎర్రగొండపాలెం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు అన్నారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని త్రిపురాంతకంలో ఏర్పాటు చేసిన జైహో బీసీ సదస్సులో గూడూరి ఎరిక్షన్ బాబు మాట్లాడారు. ఇండియన్ పెట్రోల్ బంకు నుండి జైహో బీసీ సదస్సు జరిగే ఫంక్షన్ హాల్ వరకు టీడీపీ జనసేన కార్యకర్తలు భారీ ఎత్తున ర్యాలీ చేపట్టారు.
ముందుకు పోయినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరందరూ కూడా గమనించాలి, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకం.
మీరందరూ కూడా మన తెలుగుదేశం పార్టీని ఘన విజయంగా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ముఖ్యంగా
నిన్న మొన్న.
స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు బీసీల్లో చదువుకున్నటువంటి యువకులైనటువంటి డాక్టర్లు, లాయర్లని, ఉపాధ్యాయుల్ని ఎమ్మెల్యేలుగా మంత్రులు చేసినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. మన నాయకుడు కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారిని మనమందరం కూడా గుర్తు చేసుకోవాలా. పార్టీ పెట్టే రోజున ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పేదవాడి చెమటలో నుంచి పుట్టిందని చెప్పేసి ఆయన నొక్కి వక్కానించడం జరిగింది. అది అందరూ కూడా మనం గుర్తు పెట్టుకోవాలా. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల్ని, వెనుకబడిన తరగతుల్ని ఓటు యంత్రాలుగానే చూసిండ్రే తప్ప వారికి సంక్షేమాన్ని, అభివృద్ధినిచ్చినటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ పెట్టక ముందున్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. అందుకనే ఎన్టీ రామారావు గారు ఎవరైతే బీసీ వర్గాలు ఉన్నారో ఈ రాష్ట్రంలో వెనుకబడిన తరగతులు అభివృద్ధి చెందితే తప్ప ఈ రాష్ట్రం అభివృద్ధి చెందదని చెప్పి అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు మనకు అందించినటువంటి పరిస్థితి గతంలో మనం చూసుకున్నాం. పల్నాడులో చంద్రయ్య గారు ఒక బీసీ నాయకుడు తెలుగుదేశం పార్టీకి ఓటేయమని ఓటేసినారని చెప్పేసి దురుద్దేశంతో గ్రామంలో తీసుకొని పోయి ప్రజల ముందు నరికినటువంటి చరిత్ర ఈ వైసీపీ పార్టీదని మనం అందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలా. అదే చంద్రయ్య గారి గుత్తికి మీద కత్తి పెట్టి గొడ్డలు పెట్టి ఒక్కసారి జై జగన్ అని అను, నీ ప్రాణాన్ని ప్రాణాన్ని కా నేను ప్రాణం తీయకుండా వదిలేస్తామంటే చంద్రయ్య చచ్చిపోతే కూడా జై తెలుగుదేశం, నా ప్రాణం పోయినా పర్వాలేదని చెప్పేసి ఒక బీసీ కమ్యూనిటీకి సామాజిక వర్గానికి చెందినటువంటి చంద్రయ్య తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణాలు విడిచినటువంటి చరిత్ర బీసీలదని చెప్పేసి మనం అందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. బీసీ కులాలన్నీ కూడా అణచివేయబడతా ఉన్నాయి. గ్రామాలలో వారి మీద దాడులు జరుగుతున్నాయి, వాళ్ళ ఆస్తుల మీద దాడులు జరుగుతున్నాయి. బీసీలకి రక్షణ కల్పించాలని ఎస్సీ ఎస్టీ తరహాలో బీసీ రక్షణ చట్టం తెస్తానని మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మహాశక్తి పథకంలో ప్రకటించినటువంటి పరిస్థితి మనం అందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలా.
The joy of jewellery shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.